Hello everyone, welcome back to my channel. Hope everyone is doing great. ఈ వీడియోలో తామర గింజలతోని ఒక మంచి రెసిపీ చూసేద్దాము. ఇది ఎస్పెషల్లీ స్కూల్ నుంచి వచ్చాక కిడ్స్కి ఇస్తే చాలా ఎంజాయ్ చేస్తారు. సో రెసిపీ చూసేద్దామా? ఫస్ట్ ఒక కప్ మకానా తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక హాఫ్ కప్ పౌడర్ జాగరీ తీసుకోండి, బెల్లం. సో అందులోనే one or two tablespoon water వేయండి, అంతకంటే ఎక్కువ అవసరం ఉండదు. సో జాగరీ మొత్తం ప్రాపర్గా మెల్ట్ అయిపోయాక అందులోనే మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న మకానా వేసేసుకోండి. ఉండలు లేకుండా నీట్గా కలుపుకోండి. సో తర్వాత మకానా వేసేసుకోండి. సో ప్ర మకానా వేసుకున్నాక నీట్గా అన్నిటికీ పట్టేటట్టు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలేయండి. సో అప్పుడు మకానా అనేది గట్టి పడుతుంది. ఇప్పుడు మనం ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు ఈజీగా స్టోర్ చేసేసుకోవచ్చు ఎయిర్ టైట్ కంటైనర్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.